జగిత్యాల జిల్లా ధర్మపురిలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది. ప్రత్యేక అభిషేకాలు, సప్తహారతులు సమర్పించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అనుబంధ ఆలయంగా ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో హనుమత్ జయంతిని శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు జరిగాయి. అర్చకులు సప్తహారతులు సమర్పించారు. హనుమాన్ దీక్షాపరులు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. దీక్షామాల విరమణ చేశారు. ఆలయ ప్రాంగణం జయరామ జయ జయరామ జై హనుమాన్ నామస్మరణలతో మారుమ్రోగింది.